నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ఉపాధి హామీ కూలీలను కలిసి ఓట్లు అభ్యర్థిస్తున్న బీఆర్ఎస్ నాయకులు. బీఆర్ఎస్ పార్టీపై ప్రజలు చూపిస్తున్న ప్రజాదరణ చూసి భయపడి రైతు బంధు డబ్బులు వేశారు ఎంపీపీ జల్లిపల్లి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం అశ్వారావుపేట మండలం రామన్నగూడెం, అనంతపురం, గాండ్లగూడెం, నారాయణపురం గ్రామ పంచాయతీలలో ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న ఉపాధి హామీ కూలీలను కలిసి ఖమ్మం పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ తరపున గౌరవనీయులు శ్రీ నామ నాగేశ్వరరావు కారు గుర్తుపై ఓటు వేసి నామ నాగేశ్వరరావును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరిన మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు ఎంపీపీ జల్లిపల్లి శ్రీరామమూర్తి. ఆరు గ్యారంటీలు అంటూ కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసింది అన్నారు. మహాలక్ష్మి, రైతు బంధు, ఇందిరమ్మ ఇల్లు, నిరుద్యోగ భృతి, చేయూత 6లో 5 గ్యారంటీలు కాలేదు అన్నారు. ఇచ్చిన ఆరు హామీలను అమలు పరుచుకుందామని తెలుపుతూ కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో నామ నాగేశ్వరరావుని గెలిపించుకుందామని ప్రజలను కోరిన అశ్వారావుపేట మండల నాయకులు. ఈ కార్యక్రమంలో జల్లిపల్లి శ్రీరామమూర్తి, ప్రకాశ్రావు, నారం రాజశేఖర్, తాడేపల్లి రవి, కాసాని చంద్రమోహన్, అంకత మల్లికార్జునరావు, మందపాటి మోహన్ రెడ్డి, ఆయా గ్రామ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. SR7 TV news reporter Karam Nagendrababu.
చదువుకున్న పిల్లగాళ్ళకి 3,116 రూపాయలు ఇస్తా అన్నాడు, ఇచ్చాడా? అలాగే రైతు బంధు వేసాడా? వేసాడు. ఎప్పుడు? రాత్రి 8:30కి వేసాడు. ఎలా వేసాడు? ఆయన ఎలా వేసాడు? ఎందుకంటే ప్రజలందరూ కూడా ఇప్పుడు అయిపోతే ఓట్లు వేయాలని ఉద్దేశం చేశాడు. అసలు నాకు ఇది ఎన్నోసారి వేయాలి? ఇది రెండో దఫా వేయాలి, రెండో దఫా వేయాలి ఇది అని ఒక దఫా వేసి ఒక దఫా ఎగ్గొట్టేసాడు. అది కూడా 15,000 వేస్తాడు. 15,000 వేసాడా? కౌలు రైతు 12,000 ఇస్తానని ఇచ్చాడా? ఉపాధి హామీ కూలీలు 12,000 ఇస్తానని ఇచ్చాడా? కాబట్టి మీరు అందరూ ఆలోచించారు. వాళ్ళు ఇస్తున్నారు, మనం మిమ్మల్ని వాళ్ళు ఇస్తామన్నారు. వాళ్ళు నిజంగా ఇచ్చుంటే చేకూర్చు. ఇక్కడి నుంచి అందరికి ఇచ్చేసాం. ఆ పట్టాలు ఇచ్చేప్పుడు కూడా 5,000 రూపాయలు డబ్బులు వేసి ఎకరానికి ఆ పట్టాలు ఇచ్చాం. ఈ బాడి కేసీఆర్ గారు ఉంటే రైతు బంధు అప్పుడు ఒకసారి పడాలి, ఇవాళ ఒకసారి పడాలి అంటే అప్పుడు ఎగ్గొట్టేశారు. అంటే ఒకటి పోయింది. ఇప్పుడు పెన్షన్ నీకు ప్రతి నెల వస్తుందా? ఒక నెల ఎగ్గొట్టారు చూసుకో, 4 నెలలకు ఒక నెల ఎగ్గొట్టారు. అంటే 4 నెలలకు ఒకటి, ఇంకో 4 నెలలకు ఒకటి, ఇంకో 4 నెలలకు ఒకటి, సంవత్సరాలు 3 నెలలు ఎగ్గొడతారు. మరి ఎంతమంది ప్రతి నెల పడ్డాయి డబ్బులు?
6,000 పోయింది.
అంటే 3.